హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను సర్ఫ్తో గోరింటాకు తయారు చేసి చూపిస్తానండి. కొద్దిగా సర్ఫ్ వేసుకోండి. తర్వాత ఇందులో పసుపు అనేది వేసుకోవాలండి. పసుపు వేసేయండి. బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత సర్ఫ్ మరియు పసుపు రెండింటిని బాగా మిక్స్ చేసి ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోండి. ఇది పారాణిలాగా మారుతుంది. ఇలాగే మళ్ళీ బాగా మిక్స్ చేస్తూ ఉండండి. మధ్య మధ్యలో కొద్ది కొద్ది వాటర్ వేస్తూ బాగా మిక్స్ అనేది చేసుకోవాలి. సర్ఫ్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు మొత్తం మిక్స్ చేసేయాలండి. ఇప్పుడు మనం ఇందులో కుంకుమ అనేది యాడ్ చేసుకోవాలి. రెడ్ కలర్ కుంకుమను వేస్తున్నాను. కుంకుమ వేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఈ సర్ఫ్ మెహందీ అనేది యూట్యూబ్లో చాలా వైరల్ అవుతుంది కాబట్టి నేను కూడా ట్రై చేస్తున్నా. ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నా. అసలు ఇది మెహందీ అనేది ఎర్రగా పండుతుందో లేదో కూడా నాకు తెలియదండి. ఏమో ట్రై చేద్దామని నేనైతే ట్రై చేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసిన తర్వాత మెహందీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం పెన్తో మనకు నచ్చిన ఆకారంలో డిజైన్ అనేది గీసుకోవాలి. ఇది అగరబత్తి పుల్ల అండి. అగరబత్తి పుల్లతో సహాయంతో మనం మెహందీ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, డిజైన్ అనేది ఈ పుల్లతో వేసేసుకోవాలండి. ఇలా ఫస్టే మనం పెన్తో ఇలా డిజైన్ అనేది గీసుకుంటే మనకు నచ్చిన డిజైన్ అనేది మనం వేసుకోవడానికి ఈజీగా అవుతుంది. చూడండి, ఇలా అగరబత్తి పుల్ల సహాయంతో మొత్తం డిజైన్ అనేది ఇలా వేసేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా వేసుకోండి. ఫస్ట్ టైం పెడుతున్నాను కాబట్టి అసలు ఇది ఎక్కుతుందో లేదో కూడా నాకు తెలియదు. నేనైతే ట్రై చేస్తున్నాను. డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది, కానీ ఇది ఎర్రగా పండితే మాత్రం చాలా అందంగా కనిపిస్తుంది. అసలు ఇది పండుతుందో లేదో కూడా నాకు తెలియదండి. ఏమో నేనైతే ట్రై చేస్తున్నాను. ఎప్పుడు నేను గోరింటాకు అనేది బెల్లంతో లేకుంటే చక్కెరతో గోధుమ పిండితో ఇలా ట్రై చేశాను. కానీ ఇప్పుడు సర్ఫ్తో చేస్తున్నాను ఫస్ట్ టైం. ఇప్పుడు అన్ని వేళ్ళకు మెహందీ అనేది అప్లై చేసుకున్నానండి. ఇదో ఇలా మొత్తం పెట్టేస్తున్నా. తర్వాత ఇది ఆరే వరకు ఇలాగే ఉంచేసుకోవాలి. ఆరిన తర్వాత వాష్ చేసుకోవాలంట. ఏమో ట్రై చేద్దాం వాష్ చేసి. ఇప్పుడు ఇది ఆరే వరకు వెయిట్ చేస్తాను. తర్వాత అయితే వాష్ చేసి కూడా చూపిస్తాను. ఒక 10 మినిట్స్ వరకు ఇలాగే 20 మినిట్స్ వరకు ఇలాగే పెట్టుకున్నాను. డ్రై అయింది. ఇప్పుడు వాష్ చేసి చూపిస్తానండి మెహందీ అనేది ఎక్కుతుందో లేదో. చూడండి, వాష్ చేశాను. అసలు మెహందీ డిజైన్ అనేది ఎర్రగా అవ్వలేదు. కాబట్టి మీ టైం అనేది వృధా చేసుకోకండి. నా టైం అయితే హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయిపోయిందండి. చూడండి, అసలు మెహందీ డిజైన్ అనేది ఎక్కలేదు. ఇది మీరు ట్రై చేయకండి.